హాయ్ ఫ్రెండ్స్, మరి మన వర్క్ వచ్చేసరికి గన్నవరం దగ్గరలో, అంటే తేలప్రోలు దాటి అంబాపురం దగ్గరలో అయితే మనము టేక్ ప్రేమ్ నువ్వు నామినేషన్ వర్క్ అయితే మనం చేయడం జరిగిందండి. అంటే మనం ప్రతిదీ మనం కస్టమర్కి మనం చెప్పడం జరిగింది. ఎలా చేయించుకుంటే బాగుంటుందో వాళ్ళు నన్ను అడిగారు, మనం కూడా సలహా ఇవ్వడం జరిగింది. వాళ్ళు నచ్చినట్టుగా మనం ప్రతిదీ చేసాం. ఈ షీట్ వచ్చేసరికి మనకి హెచ్డిఎంఆర్ అండి. హెచ్డిఎంఆర్ అంటే అసలు నెంబర్ 1 షీట్ అది. మీరు ఎవరైనా తక్కువ ధరలో చేయించుకోవాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు నన్ను కామెంట్ చేయొచ్చు. అంటే నాకు తెలిసినంత వరకు మీకు సలహా ఇవ్వడం జరిగిద్ది. తప్పకుండా మీరు అంటే మనం కబోర్డ్స్ అనేది మనం అందరం చేయించుకోవాలనుకుంటాం తక్కువ ధరలో. మరి ఇలాంటి వర్క్స్ ఏమన్నా మీకు చేయాలనుకుంటే ఎనీ హార్డ్ వర్క్, ఇదే కాదు చిన్న చిన్న వర్క్లు అయినా సరే నేను చేస్తాను. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. మనం ఈ పని మొదలుపెట్టి మనం డే 10 అండి. డే 10లో మనం ఈ వర్క్ అనేది కంప్లీట్ అనేది చేసాం. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు.